హరి హరి రఘునందనా హరిహరి బ్రహ్మాండ మారి లోక సంచారి మద్దులు మానేళ్ళు మానేటి గడ్డ మరవన్న తల్లి దేపినోడా వీరాంజనేయ బుద్ధి చెప్పిందానా భూనోంచోరి అమ్మవారు పార్వతి పదివేల దండమే.
రామ
స్వామి యాదవి దండామా భూదేవి దండామా, స్వామి యాదవి దండామా భూదేవి దండామా, ఇక లోకల శంకారో నీకన దండామా,
లోకల శంకారో నికర దండామా
ఇక దండం రారాయణ దాపర వందేమో,
దండం నారాయణ దాపర మందేమ
ఇక మొక్కిన భూదేవత తోడై ఉండాలి,
తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
ఇక మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వవు.
మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వవు,
మమ్మల్ని కన్నట్టు మా తల్లికి దండామా,
మమ్మల్ని అన్నటి మా తల్లికి దండామా,
జన్మనిచ్చి నా తండ్రికి దండామా,
జన్మనిచ్చి నా తండ్రికి దండామా.
ఓరి అవ్వలాల ఎక్కాలాల అయ్యో ఆలకించదాతాలాల నేను ఎప్పవయ్య ఖాతాలోన ఇక ఎన్ని తప్పులున్నా గాని మీరు మన్నించి బ్రోవారయ్యా.
రాజరారా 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 రాజరారా.
ఏ రాఘవో రామా
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామోజ రామ రామ,
రామ రామ సీతారామ రామ రామ
ఇక రాఘోమం మేలుము రామ రామోజ రామ రామ అలలలలలలలలలలలల రాఘోమం మేలుము రామ రామోజ రామ రామ.
రామ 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 మేరు రామ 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 రామ.
ఓరి ఎవ్వరేల పట్టము ఇక వారు వెళ్తున్నారు.
ఎవరేలు పట్టమా వారు ఏలుతున్నరా?
ఆ నాయనా
ఏ
ఎవరేల పట్టణాలు వాళ్ళేలని గాని,
ఆ
ఎవరేల దేశాలు వాళ్ళేలని గాని
ఆ
షరతులు వర్తిస్తాయి.
ఆ
శ్రీనివాసంగతి ఎట్లున్నది ఓ పెద్దలాలో,
ఆ
తెలంగాణలో జరిగే అటువంటి ఇంటింటికి జరిగే చరిత్రనే మన తెలంగాణ సినిమా ఎంత ముద్దుగుండాలని చాలా కష్టపడి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సినిమా నిర్మాతలకు, డైరెక్టర్లకు, మాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికి శతకోటి శనార్థులు.
ఆ
ఓ రామ రామ,
ఆ రామ
శతకోటి శనార్థులు ఎత్తు చేలు సుక్కల్లాన సందమామ వలచ్చ గుమ్మడి సక్కనిగా రాజునమ్మ వలచ్చ గుమ్మడి,
ఆ సుక్కలాన చందమామ ఓలచ్చ గుమ్మడి సక్కనగా రామ ఓలచ్చ గుమ్మడి
ఇక సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి సక్కనిగా రాజునమ్మ వలచ్చ గుమ్మడి,
సుక్కలాన చందమామ ఓలచ్చ గుమ్మడి సక్కనగా రాజనమ్మ ఓలచ్చ గుమ్మడి
ఏ రాజునమ్మ వలచ్చ గుమ్మడి, కొనరాని వృక్షమమ్మ ఓ నల్ల మామిడి.
సందమామ ఓలచ్చ గుమ్మడి చక్కనిగా రాజులమ్మ ఓలచ్చ గుమ్మడి.
వాడవాడలెళ్ళినాడు ఓలచ్చ గుమ్మడి, వారి మేడలెళ్ళినాడు ఓలచ్చ గుమ్మడి.
వాడవాడలెళ్ళినాడు ఓలచ్చ గుమ్మడి, వారి మేడలెళ్ళినాడు ఓలచ్చ గుమ్మడి.
చక్కని రారాజంటే వాళ్ళు
ఆ
ఏడేడు పద్నాలుగు సముద్రాల అవతలున్న మన దేశంలో పుట్టిన
ఆ
ముగ్గురు నిర్మాతలు త్రిమూర్తుల లెక్కున్నారు.
ఆ
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు లెక్క.
ఆ
వాళ్ళ ముఖ బింబములు చూస్తే సూర్య ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, ఏడు దీటీలు మధువేసినట్టు కనబడుతున్నారు.
ఏ ఆ ఆ ఆ
వెన్న కన్న చల్లని మనసున్న వాళ్ళు, ఎంత డబ్బైనా పర్వాలేదు అని ఈ సినిమాను దీవించాలని కష్టపడి సినిమాను దీవించిన ముగ్గురు నిర్మాతలకు శతకోటి శనార్థులయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఏ ఏ ఆ ఆ ఆ ఆ రమా అక్క
చెల్లె చెల్లె పానమంతటా అయిపాడైతుందేమే, ఏమో తాగుదామంటే నీళ్ళేనట్టున్నాయి.
ఏమైంది అక్క? ఏమైతుంది? ఏమన్నా పొద్దుకేమన్నా వేసి వచ్చినవేంది?
నేనేమెత్త బిడ్డ, పానం మునుపట్లెక్క లేదు, చెవులేమో సూత్తలేవు, కళ్ళు కనబడతలేవు.
కళ్ళు ఇంకేమేస్తావు? బిత్తిరిదానా చెవులు చూస్తుడు కాదు, చెవులు వినబడతలేవు, కళ్ళు కనబడతలేవు అనలే కాదా?
బిత్తిర్దా అని అంటున్నావు, నేను బిత్తిర్దన్నా.
కాదా మంచిదా నువ్వేమన్నా?
నీ ముఖం ఎప్పుడన్నా ఉడుకులిల్లా కడుక్కున్నావే?
ఏ బిత్తిరానా, నేను సల్లిళ్ళ ఫిల్టర్ నీళ్ళతో కడుకొచ్చుకున్నా.
అయినా నెగుల నీళ్ళతో ఇదే కట్టం పాడవుతుంది.
ఉందా నమ్మకం?
ఏడ గింత అందంగా ఉంది కదా, ఎర్రగా బుర్రగా ఉందా అని ఏడికైనా నన్ను సాగనీయదల్లా.
ఆ ఆ ఆ
అయినా నీ చేసుకున్న పెనివిటి మంచోడే, నా పెనివిటి మంచోడు.
ఆ
అలా చూస్తాడు చూడు నన్ను.
ఎవరు ఎవరు పెనిమిటి ఎవరు?
ఆయననే ఆయన చూస్తున్న గమ్మత్ అనిపిస్తుంది నీ బాంచను.
ఆ దర్శనాన్ననా?
ఆ ఎంత గమ్మతున్నాడు చూడు, ఏమనిపిస్తుంది
ఆ
ఏమో ఏమనిపిస్తుందో నిన్ను కాదు, నాకే లైన్ ఎత్తున్నా నాకు సైట్ కొడుతుండు, నీకు కాదు.
కొద్దిగంత. ఆడోళ్ళ మాటలే గోడవెట్టి పలస్తరు వేసినట్టుంటాయి.
ఆ
ఆడవారిది జారుడు గుండె,
ఆ
కట్ కట్టుడు గుండె.
గట్టెట్లా?
ఎంత అనరాని మాట అన్నా కానీ చెప్పుదామనిపిస్తుంది పానమాట సోపతి గానికి.
ఆ ఆ
అబ్బో కొంపల కొంపలు అంటకపోతేనే కట్క నాగబడుతుంది మొగోళ్ళ గుండె.
ఆ
ఇక మీ లేడీస్ చేసుకున్న భార్యనే కదని రాత్రి వచ్చే ముచ్చట చెప్తాడు.
ఆ ఏమంటా?
లక్ష్మి, ఆ లక్ష్మి లక్ష్మి గీ యూనివర్సిటీ కాడ గీ వాడకట్ట గిట్లా జరిగిందే అంటే అయిపోయి.
ఓ ఓ ఓ ఆ ఆ ఆ
ఇక ఆ లక్ష్మికి పక్కింటి దాన్ని లేపి చెప్పేదాకా నిద్రపోదోయి.
నీతోడు నీ తమ్మునితోడో దాని తమ్ముడేనే పీక్తే వీకే.
ఆ ఆ
ఎల్లక్క పోయి మల్లక్క శిఖ పోసవ రాయమల్ల లలితవ సుకునవ శోభవ పద్మ వాని సంసారం తీన్ తీర్ల అయితే.
ఆ
అందుకే ఆడవిల్ల పెదవి మీద కలి మాట జారిపోతే పృథవి దాటుద్దాట.
ఆ
ఆడవిల్లకు భూదేవికున్న ఓపికుండాలి. ఉందా నీకు?
ఓ ఫుల్ ఉన్నది నాకు ఓర్పు.
ఏమున్నది? పొద్దు ఒడిసేదాకా లేవది,
పొద్దున తొమ్మిది దాకా లేవకంతే.
పొద్దుగల తొమ్మిది దాకా లేవది.
పొద్దున
ఆడవిల్ల ఈ భూమి మీద పుట్టినప్పుడు ముషి మబ్బున లేసి ఆకిలి ఊడిసి అలుకు చల్లుకోవాలి. సూర్యకిరణాలు బయటకొచ్చే వరకల్లా ఏ ఇల్లు శుద్ధిపడి ఉంటుందో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు తిరుగుతుంటాయి. అది తెలిసిన వెనకట పుట్టిన తల్లి ఉంటుంది మా అవ్వ సొంటిది. నీ బాంచని బిడ్డ నిద్రత్త తర్వాత వందు జర పొద్దు ఒడిసి బారెడెక్కింది గాకిలుడు పోయి బిడ్డ. ముసల్దానికి ఏం రోగమో, ఇది వండది నన్ను వండనీయది అంటారలది ఇప్పటోళ్ళు.
అంటుర్రు అంటుర్రే.
చేలో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ,
ఏ రామ రామ కోదండ రామ కోదండ రా, ఏ
రామ రామ కోదండ రామ కోదండ రామ,
మరి ఎట్లా ఉన్నదమ్మ కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ.
మరి సినిమా చేయాలని నిర్మాత ఎట్లున్నాడు అట్లా ముగ్గురు అట్లున్నారు. పునాది లేకపోతే గోడ ఆగుద్దా?
ఆ
పునాది లేకపోతే గోడ ఆగది.
ఆగది ఆగది.
మరి రాసేటోళ్ళు లేకపోతే సినిమా కాదు.
ఆ
వాళ్ళు ఎవరు, పునాది ఎవరు, రచయితలు ఎవరు ఒకసారి చెప్పవా అక్క?
రచయిత కుమారస్వామి అంటే ఐదు అక్షరాలు.
ఆ ఆ
ఐదేనా?
ఎన్ని వచ్చినాయి కుమారస్వామి అంటే?
తెలుగులో తెలుగు లోపల
కుమారస్వామి ఐదు అక్షరాలు.
ఐదు అక్షరాలు.
ఆ
దక్షిణ కాశి ఐదే అక్షరాలు.
ఆ ఆ
వేములవాడ ఐదే అక్షరాలు.
ఆ ఆ
ఈ కుమారస్వామి ఐదక్షరాల పేరుగల్ల మహానుభావుడు.
ఆ
అద్దుమ్మరాత్రి కలిగి గాంధార్యాల మాంధార్యాల పసివిల్ల పాలారగింపని టైముకు సర్వదేవతలు మాట్లాడని టైముకు
ఆ ఆ
మంచిగా వండుకున్నాడు. ఆ ముగ్గురు త్రిమూర్తులు లెక్క వాళ్ళు అనుకున్నారు.
ఆ
మరి ఇది రాష్ట్ర లెవెల్ కావాలి, ఉండాలి కదా.
ఆ కావాలి.
నా అక్షరాలతోటి ఏ పేరు గలవాళ్ళున్నారు అని త్రిమూర్తులల్లా అద్దుమ్మరాత్రి పండుకోని కుమారస్వామి ఉంటే శంకరుడు గన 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 గంటలు కొట్టి లేపి, ఏం చూస్తున్నావు కుమారస్వామి?
ఆ ఆ ఆ ఏయ్ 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 ఆ
మన తెలంగాణలో ఇంటింటికి జరిగే సినిమా నడుతుంది, దానికి నువ్వే రాయాలి, అది నీ నుంచి అవుతుందా అని అగో కళ్ళ కన్నా వచ్చినాడు రా రామ రామయ్యో.
ఆ ఆ ఆ రామరామయ్యా
దండివాడుగా శంకరుడు రామరామయ్య.
ధన్యవాడు శంకరోడు రామ రామ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఏ
గంట కొట్టిండు.
ఆ
ఆయన అప్పుడే మెల్లగా తెలివైంది.
ఆ
సాక్షాత్తు సర్వేశ్వరుడు కూడా మన ఇంటికి అప్పుడప్పుడు వస్తుంటాడాట.
ఆ
భవతి భిక్షాందేహి అని భిక్షానికి వస్తుంటారు.
ఆ ఆ
పూర్వముల నోట లేదా అనే బదులు సేత లేదని ఎల్లగొట్టిరాట.
ఆ
మరి ఇప్పుడు నా అటువంటి యంగ్ లేడీస్
ఇప్పుడా పక్కింటికి బుచ్చగాడొచ్చిండనుకో, ఎదిరింటోళ్ళు ఇంత తలుపులు మూసుకుంటారు.
ఆ
గట్లెందుకే గట్లెందుకు అక్క?
ఎందుకంటే భగవంతుడనవాడు శిరస్సును వెయ్యి ముక్కలు చేసుకున్నా మన కళ్ళకు కనబడబోడు.
ఆ ఆ
సాధు రూపకంగా వస్తాడు, సన్నాసి రూపకంగా వస్తాడు, భవాజులు రూపకంగా వస్తాడు, బబ్బిలు రూపకంగా వస్తాడు. ఆయన ఇట్లా చేతి తెలియదు.
ఆ ఆ
అందుకే ఇంటి ముంగటికి బుచ్చగాడత్త నోట లేదనే బదులు సేత లేదనాలి.
ఆ
అందుకే భగవంతుడు వచ్చిండా అని చిన్నంగా మెల్లంగా డోరన్నా తీసేనా,
ఆ మెల్లంగా మెల్లంగా డోరల్లా వీసనా,
చిన్నంగా మెల్లంగా డోరన్నా తీసేనా.
మెల్లంగా మెల్లంగా డోరల్లా వీసనా.
ఎదుర కళ్ళతోటి డోర్ తీసేవరకల్లా సాక్షాత్తు సర్వేశ్వరుడు కనబడ్డాడు.
ఆ
శంకర పత్కల బాంధవ పన్న రక్షక దీన జనార్దన గరుళ కంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద పులిచరం ఆమ్రధర గజచరం ఆమ్రధర నుద్య శేఖరుండా నా తెలికిని నా గృహిణే సర్పములు కంకణములు గలవాడ నీల మేఘ సాయ తల స్కండములు గలవాడ శిరమున గంగను పెట్టిన సక్కని జంగమయ్య.
ఆ ఆ ఆ
ఎవరు తండ్రి అని దండం పెట్టంగానే షరతులు వర్తిస్తాయనే సినిమాకు నువ్వు రాత మొదలు పెట్టు అని ఆజ్ఞిచ్చిండు లోకాల శంకరుడు.
ఆ ఆ రామ.
అందుకని కుమారస్వామి శంకరుని మాట తప్పకుండా తిండి లేకున్నా తినకుంటా నిద్రపోకుంటా దీనికి పునాది ఉండాలి గట్టిగాని అగో రాసినటువంటి నిర్మత కుమారస్వామి ఆయన ఎంత ముద్దుగున్నాడు, ఎంత లాయరున్నాడు,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎంత ముద్దుగున్నాడు, ఎంత లాయరున్నాడు,
ఆయన ఎంత ముద్దుగున్నాడు, ఎంత లాయరున్నాడు.
ఆ ఎంత ముద్దుగున్నాడు, ఎంత లాయరున్నాడు.
సుక్కల్ల సందమామ కుమారస్వామి
సుఖముల కందమామరా కుమారస్వామి,
పొడిసే పొద్దుల ఉన్నాడో కుమారస్వామి,
పొడిసే పొద్దుల ఉన్నాడా కుమారస్వామి,
మెలిగే దియ్యాల ఉన్నాడో కుమారస్వామి,
వెలిగే దియ్యాల ఉన్నాడు కుమారస్వామి.
సక్కదనాల సుక్క.
ఏయ్
అందుకు దానికి మొదలుపెట్టి రాసిన కథకు
మరి ఏం రాసిండు మొదలుపెట్టి ఏమేం రాసిండు చెప్ప, ఒక్కటే తీరగా చెప్తున్నావు.
ఆ
తెలంగాణలో ఎట్లెట్ల జరుగుతున్నాయో మన కష్టాలు మన బాగోగాలు.
ఆ
ఒక్కొక్క తల్లి తన కొడుకులకు గంజి పోయక
ఆ
ముసలల్లు కోడళ్ళకు కొడుకులకు దండం పెట్టే బతికే కాలం వచ్చెనా ఈనాడు.
ఏ
అందుకే అంటారు తలులాల కోడలు గుణవంతురాలు కావాలి ముందు ఇంటి కాడ.
ఆ
గుణవంతురాలు కోడలై తనుకుంటది, మా అత్తమ్మ లేకపోతే మా మామయ్య ఇంటికి రాకపోవు,
ఆ
మామ లేపోతే మా అత్త రాపోవు, అత్త లేపోతే నేను చేసుకున్న భర్త ఉట్టకపోవు,
ఆ
అయిన ఉట్టకపోతే ఈ ఇంటికి కోడలుగా నేను రాకపోదు.
ఆ
గుణవంతురాలు కోడలైతే తన పిల్లలతోటి పాటు అత్త నరుచుకుంటది, మామ నరుచుకుంటది.
ఆ ఆ
అందరూ అరుచుకుంటారు అట్లా?
అరుచుకోరు అరుచుకోరే.
అందరు అరుచుకుంటారా?
లేరు లేరు.
ఒక్కొక్క కోడలు ఉంటుంది.
ఆ
ముసలోళ్ళు వారానికి ఆదివారం మటన్ తెచ్చుకుంటారు.
ఆ
తెచ్చుకోగానే కోడలు ఏమంటది, కొడుక నానమ్మ ఏం కూర అంటే పప్పుచారని చెప్పు అంటారు.
ఆ కొడుకా. ఆ
వాళ్ళ సంగతి ఉంటుంది. ఆడవిళ్ళకు భూదేవికున్న ఓపికండాలి.
ఆ ఆ
మరి సినిమా తీస్తున్నాం,
మరి ఏం సినిమా?
అందులోకి ఎవరు ఉండాలి?
ఎవరెవరు ఇత్తురు సినిమా? ఎవరెవరు ఉండాలి?
ఎంత మంచి బండి అయినా కానీ ఎడ్లు లేకపోతే బండి నడవదు కదా.
నడవది.
మరి ఎంత మంచి కథను రాసినా అందులో యాక్టింగ్ చేసేటోళ్ళు యాక్టర్లు ఉండాలి కదా.
ఆ ఆ
ఆ లెవెల్ చెల్లె
నన్ను తీసుకుపోదాం అనుకుండు కానీ మరి ఎవరిలో తీసుకొచ్చిండు వాళ్ళు ఎవలే అక్క?
నిన్న నీ మోకం ఉడుకులు ఉడుకన్నీ నాశనంగాను నిన్ను తీసుకుపోయి గంధ పెడతారే కాట్ల కొర కసోల పాడైనవు.
నన్నే హీరోయిన్గా పెడతా అనుకున్నాడు. చీ, నన్నే పెడతా అనుకున్నాడే.
నిన్ను నిన్ను
నాకు ఫోన్ చేసిండు రాత్రి, నా నేను లిఫ్ట్ చేయలే. ఏ నెంబర్కి చేసిండు అడగవా?
ఏ నంబర్ చేసిండు?
Double zero double zero.
Double zero double zero. నీ ఫోనే ఏరున్నట్టుంది.
అగ్గిపెట్ట ఫోన్ నాది.
అల్లు ఉన్నోళ్ళే వాళ్ళు చెల్లె. మరి
మరి ఎవరు ఎవరో తెలియదా నీకు? చైతన్యరావు తెలియదా నీకు?
చైతన్యరావు, జనాన్ని చైతన్యపరిచే చైతన్యరావు. ఆయన ఎట్లుంటాడు నీ బాంచరు?
ఎట్లుంటాడా నవ్వుతుండు.
ఆయన చూస్తేనే గమ్మత్ అనిపిస్తుంది. పొడిసే పొద్దుకు వడి వంకుంటది కానీ ఆయనకు వంకుండది.
మరి హీరోయిన్ ఎవలి
వాళ్ళకి ఈడు చోడు ఉండద్దా?
ఉండాలి?
ఈడు అవో ఎంత మంచి బండి అయినా కానీ పది లక్షలు పెట్టి బండి కొనుక్కో, పెట్రోల్ లేకపోతే బండి నడవదు కదా. మరి వాళ్ళిద్దరు కావాలి కదా.
వాళ్ళెవరు? వాళ్ళిద్దరు పేరు భూమి శెట్టి,
ఎవరు? భూమి శెట్టి.
నేనే.
భూదేవికున్న ఓపికున్నది భూమి శెట్టికి. నీ బాచరు బిడ్డు. కళ్ళు కలవరేకలు బొమ్మలు సింగిడీలు పెదవులు వాడిపోయిన దొండ పళ్ళు ఎంటికలు చూస్తే నల్లదుమ్మెదలు పెద్దగా లచ్చ కొట్టుకోపోయేటట్టున్నది. పిట్ట చిన్నదే కానీ పీకు తంత బూరే వెళ్ళేటట్టున్నది. ఓయవ్వలారో
Rama.
ఆ భూమిక బుద్ధిమంతురాలు చూడు తెలంగాణలో జరిగే ఆశను బాసను.
ఆ.
నేను ఒక్కటే చూసిన కానీ ఎంత మంచిగుంది. పూర్వంలో కన్న తల్లి లగ్గం చేసినాడు.
ఆ.
బిడ్డ కడప గడి కడపకైదు బొట్లు పెట్టి కూర అట్ల చేతి పెట్టి తల్లి గారింటికాడికి వెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోయేటప్పుడు కఠినాస్తురాలు కన్న తల్లి కడుపు వలిగిపోతుందాట, బిడ్డలు ఏడితే జ్యోతులైతే ఆట.
ఆ. ఆ.
అటువంటి సన్నివేశాలను తెలంగాణ ప్రజలకు చూపిస్తున్నటువంటి వారికి కూడా శరణార్థులు, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు శరణార్థులు.
ఆ. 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 ఆ.
మీకు కూడా శరణార్థులు. Thank you, thank you so much. ఎంత ఎంత ఆకట్టుకున్నారో, ఎంత ఎంగేజ్ చేశారో ప్రతి ఒక్కరిని. Thank you, thank you so much అందరికీ కూడా.
Thank you madam.
They definitely deserve this standing ovation and a big round of applause. Thank you, thank you so much.